ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా ప్రేమంటే ఏమంటే చెప్పేసి మాటుంటే ఆ మాటకు తెలిసేనా ప్రేమంటే అది చరితలు సైతం చదవనివైనం వైనం కవితలు సైతం పలకని భావం సరిగా మధురిమ ప్రేమంటే దరిదాటి ఉరకలు వేసి నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరబడి పెంచిన తొలిచినుకేదంటే సిరిపై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే